నమస్తే, welcome to our channel. నేను మీ దిలీప్. puri jagannadh మనందరూ తెలుసు, బ్లాక్ బాస్టర్స్ హిట్ ఇవ్వడం, స్టార్ హీరోలకి సెపరేట్గా ఫ్యాండమ్ ఇవ్వడం, నెక్స్ట్ తనకంటూ ఒక నేము హైప్ బ్రాండ్ని క్రియేట్ చేసుకుని అటు ఫ్లాప్స్ వచ్చినా లెక్క చేయకుండా, హిట్స్ వచ్చినా లెక్క చేయకుండా, సూపర్ డూపర్ బ్లాక్ బాస్టర్స్ వచ్చినా హిట్ చేయకుండా తనదైన శైలిలో puri jagannadh ఎప్పటికప్పుడు ఆడియన్స్ అందరినీ అలరిస్తూ డిఫరెంట్ టైప్ ఆఫ్ కాన్సెప్ట్స్తో వస్తూ మనల్ని అందరినీ అలరించారు puri jagannadh. ఇలాంటి క్రమంలో ఆయనకి ఈ మధ్య కాలంలో డబుల్ ఇస్మార్ట్ ఒకటి, నెక్స్ట్ లైగర్ మూవీ ఒకటి డిజాస్టర్ ఇచ్చాయి. ఇన్ని డిజాస్టర్ ఇచ్చినా సరే ఎట్టి పరిస్థితుల్లో తగ్గేదే లేదంటూ బౌన్స్ బ్యాక్ అవుతా నేను, మళ్ళీ ఓవర్కమ్ అవుతా నేను ఒక కాన్ఫిడెన్స్తో, ఓన్లీ కాన్ఫిడెన్స్తో puri jagannadh ఒక స్టోరీని రెడీ చేసి సినిమా తీయబోతున్నట్లుగా మనకున్న సమాచారం. ఆల్రెడీ మనం గతంలో ఒక వీడియో చేసాం. ఎవరైతే తమిళ స్టార్ Vijay Sethupathi ఉన్నారో ఆయన, నెక్స్ట్ అప్పటి హీరోయిన్ స్టార్డమ్ అయిన టబు ఆవిడ, నెక్స్ట్ ఇటు Vijay Sethupathi చార్మి నిర్మాణంలో ఈ మూవీని అయితే తెరకెక్కించబోతున్నారు. బట్ ఇందులో హీరోగా Fahadh Faasil మనందరికీ తెలుసు. పార్టీ లేదో పుష్ప అనే ఒక డైలాగుతో పుష్ప సినిమాలో షెకావత్ సార్గా ఆయన ఒక పోలీస్ క్యారెక్టర్ వేసి మనల్ని అందరినీ అలరించారు. ఆయన మలయాళంలో ఒక మంచి స్టార్డమ్ ఉన్నప్పటికీ అన్ని భాషల్లో ఆయన మూవీస్ చేస్తూ మనందరినీ అలరించారు ఆ వ్యక్తి. సరే, ఇక్కడ వరకు బాగానే ఉంది. కానీ ఇటు దర్శకులైనా నిర్మాతలైనా ఇంకా ఎవరైనా సరే మన తెలుగు ఇండస్ట్రీలో తెలుగు వాళ్ళు లేరా? అసలు తెలుగు వారిని ఎందుకు చిన్న చూపు చూస్తున్నారు? మొన్నటి వరకు ఓన్లీ హీరోయిన్స్ వరకు ఉండే ఈ చిన్న చూపు పెద్ద హీరోల వరకు ఎందుకు వచ్చింది? ఇప్పుడు తమిళ నుంచి Vijay Sethupathi ని తీసుకున్నారు, బాలీవుడ్ నుంచి టబుని తీసుకున్నారు, మలయాళం నుంచి Fahadh Faasil తీసుకున్నారు. కానీ తెలుగులో ఎంతోమంది స్టార్స్ ఉన్నారు కదా, ఎంతోమంది విలన్స్ ఉన్నారు కదా, ఎంతోమంది హీరోయిన్స్ ఉన్నారు కదా, ఎంతోమంది సైడ్ ఆర్టిస్టులు ఉన్నారు కదా. వీళ్ళందరినీ పక్కన పెట్టి ఎందుకు వెళ్తున్నారు? హిట్ రాదని భయమా? కలెక్షన్ రాదని బెంగ? ఇదొకటైతే టాలీవుడ్లో తెగ గుసగుసలు ఆడుతున్నాయి. ఇప్పుడైనా దగ్గర దగ్గరగా 150 కోట్లతో మూవీని నిర్మిస్తున్నట్లుగా మనకైతే వార్త వినిపిస్తున్నాం. సో 150 crores budget మూవీని ఇప్పుడు ఆయన తెర మీదకి ఎక్కించుకోబోతున్నారు. సో డిఫరెంట్ టైప్ ఆఫ్ కాన్సెప్ట్తో నేను వస్తాను సో అని బ్యాక్ బౌన్స్ అవుతాను అని puri jagannadh అయితే కాన్ఫిడెంట్గా చెప్తున్నారు. మనకి ఇప్పుడు తెలుసు ఈ Fahadh Faasil అనే కూడా పెద్ద స్టార్. పుష్ప 1లో పుష్ప 2లో ఒక నేమ్ ఫేమ్ సాధించి అటు రైజింగ్ రూల్ అని పుష్ప 1లో పుష్ప 2లో పోలీస్ క్యారెక్టర్గా మనందరినీ అలంకరించారు. నెక్స్ట్ అలరించారు కూడా. దగ్గర దగ్గరగా 18-70 కోట్లు వసూలు చేసింది పుష్ప 2. సో ఆ రికార్డు హిట్ అవ్వడం కూడా ఈయన కూడా ఒక ప్రధాన పాత్ర కూడా ఉన్నారు. ఎందుకంటే ఈయన చేసిన పర్ఫార్మెన్స్తోనే మంచి నేమ్ ఫేమ్ కూడా వచ్చింది పుష్పలో. సరే, ఇంకా అక్కడ నుంచి ఆయన స్టార్డమ్ అనేది ఇంకా బాగా వెళ్ళిపోయింది. సో వివిధ భాషల్లో చేసుకుంటే ఆయన వెళ్ళిపోతుంది. ఇప్పుడు ఈయన్ని హీరోగా పెట్టి puri jagannadh అయితే మూవీ ప్లాన్ చేస్తున్నట్లు సమాచారం. ఎందుకు అదే అడుగుతున్నాను, చిన్న చూపు ఎందుకు ఉంది puri jagannadh గారు అడుగుతున్నాను. ఎందుకంటే మీరు నాగార్జున గారితో చేశారు శివమణి, మహేష్ బాబు గారితో చేశారు పోకిరి, రవితేజ్తో 2 సినిమాలు చేశారు, 3 సినిమాలు చేశారు, నేనింతే, అమ్మ నాన్న తమిళమ్మాయి, ఈడియట్.
నెక్స్ట్ ఇలా పెద్ద పెద్ద స్టార్స్ ఏక్ నిరంజన్ అని ప్రభాస్తో తీశారు, ఇంత పెద్ద పెద్ద హీరోలతో కూడా చేసుకుంటూ రామ్ పోతినేని ఎందుకు మీరు పక్క ఇండస్ట్రీని ఎందుకు ఎంకరేజ్ చేస్తున్నారని నెట్టింట్లో తెగ ఫైర్ అవుతున్నారు కొంతమంది నెటిజన్స్, కొంతమంది గాసిప్స్లో కూడా క్రియేట్ చేస్తున్నారు. సరే, విలన్గా సైడ్ క్యారెక్టర్లు అయితే మిగతా చూసుకోవచ్చు, కానీ హీరోగా ఇంకా ఇక్కడ ఎవరు లేరా? ఆర్టిస్ట్కి ఇక్కడ ఎవరు గుర్తింపు లేదా? లేదా కలెక్షన్ రాదు, హిట్ అవ్వదా అని ఏమైనా ఉందా? సమాధానం చెప్పండి దీనికి. ఎందుకంటే ఎప్పటి నుంచో ఇప్పుడు మీరు చూడండి, మీరు వైష్ణవ్ అకాడమీ అప్పుడు పెట్టారు, కొన్ని మూవీస్ తీశారు, కొంచెం ఓన్ డైరెక్షన్, ఇప్పుడు పోకిరి స్టోరీ మీరే, డైరెక్షన్ మీరే, ప్రొడ్యూసర్ మీరే, ఇలా డిఫరెంట్గా మీరు వచ్చారు, అలరించారు, మీరు హిట్ కొట్టున్నారు, పక్కన కూడా హిట్ ఇచ్చారు. సో ఈ మధ్య కన్నా తగ్గిందనుకుంటే ఏమన్నా ఇక్కడ వాళ్ళతో కలెక్షన్ రాదని ఏమన్నా మీకు డౌట్ వచ్చిందా? తెలుగు ఆర్టిస్టులు ఎవరు పనికిరారా? ఎందుకు మీరు పక్క వాళ్ళని ఎంచుకుంటున్నారు? అలానే పక్క వాళ్ళని చిన్న చూపు చూడమని కూడా మేము అనట్లే, ముందు ఇక్కడ గెలిచి పక్కనకి వెళ్ళొచ్చు కదా, ముందు మన వాళ్ళకి మంచి హిట్ ఇవ్వచ్చు కదా అని నెట్టింట్లో తెగ ఆడియన్స్ గుసగుసలు అయితే ఆడుతున్నారు. ఇప్పుడు మీరు ఏదో 150 crores loss వచ్చింది, సో ఇప్పుడు మళ్ళీ ఇదే బడ్జెట్తో పెట్టి మళ్ళీ నేను హిట్ కొట్టి మామూలు పూరి ఇదివరకు పూరి జగన్నాథ్ నేను అవుతాను, మీ యొక్క కాన్ఫిడెంట్ లెవెల్కి అయితే ఓకే, బట్ ఆ కాన్ఫిడెన్స్ టాలీవుడ్లో ఎవరు లేరా అని మేమైతే మిమ్మల్ని అడుగుతున్నాం, దీనికి సమాధానం చెప్పండి. ఎందుకంటే ఇప్పుడు కొంతమంది అలనాటి నటులు ఎవరైతే ఇప్పుడు కోట శ్రీనివాసరావు కానీ కొంతమంది కానీ వాళ్ళు చెప్పారు, పక్క ఇండస్ట్రీలో వాళ్ళని బాగా ఎంకరేజ్ చేస్తున్నారు, వాళ్ళు వచ్చి ఇక్కడ చిన్న చూపు చూసి మన గురించి నెగిటివ్గా స్ప్రెడ్ చేస్తున్నారు అని పాపం వాళ్ళ ఆవేదన వ్యక్తం చేశారు. బహుశా మీకు తెలిసే ఉంటుంది. సో మీరు అన్నీ చూసుకొని స్టిల్ ఇలా చేస్తున్నారంటే మాకే ఆశ్చర్యం వేస్తుంది. సరే మీరు హిట్ కొట్టండి, కానీ మన వాళ్ళని పెట్టుకుని చేస్తా బాగుంటుందని మా అభిప్రాయం. ఏదేమైనా ఇప్పుడు మీరు తీసే మూవీ ఏదైతే ఉందో ఈ కథ ఎలా ఉండబోతుంది ఏంటని అందరూ ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు, కానీ మన వాళ్ళు కూడా ఉంటే బాగుంటుందని కొంత ఆడియన్స్ సజెషన్ ఇస్తారు. ఒక్కసారి దీని మీద పునఃసమీక్షించి మరొకసారి ఆలోచించి మరొక అప్డేట్ ఇవ్వాల్సిందిగా మేము కూడా తెలుపుతున్నాం. సో ఇప్పుడు మీరు ఏదైతే ప్రాజెక్ట్ తలపెట్టారో అది 100కి 100% సక్సెస్ అవ్వాలి మేము కోరుకుంటున్నాం. బట్ తెలుగు వాళ్ళు కూడా ఉండేలా చూడండి. మీరు ఏం చేసినా ప్రాజెక్ట్ చేసినా మీతో వాళ్ళు కూడా ఛాన్సులు ఇవ్వండి, కానీ అదేంటి ఫస్ట్ ప్రిఫరెన్స్గా తెలుగు వాళ్ళకు ఇవ్వాల్సిందిగా మేము కూడా మీకు తెలపడం అయితే జరుగుతుంది. సో ఆడియన్స్ అండ్ గైస్, అసలు puri jagannadh తీస్తున్న ప్రాజెక్ట్ ఏంటి అనేది మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం అయితే జరిగింది. ఇంకా ఇంకా puri jagannadh చేసేది రైటా రాంగా, ఇంకా మీ యొక్క విలువైన అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలపండి. మ్యాక్సిమం వీడియో లైక్, షేర్, comment చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. చూస్తున్నానండి our channel. మరో టాపిక్తో కలుద్దాం.